చేస్తారు. మళ్ళీ రేవంత్ సర్కార్ రుణమాఫీ చేయలే, బ్యాంకు వాళ్ళు పైసలు కట్టమంటుర్రు, అప్పు కట్టాలని రైతులకు బ్యాంకు నోటీసులు. రూపాయలు 2 లక్షల రుణమాఫీకి సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న చేస్తామని ప్రకటన. 3 నెలలు దాటిన అతిగతి లేని రుణమాఫీ, అసలుకు వడ్డీ కలిసి తడిసి మోపాడు. రైతు రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న ఆలస్యం రైతులకు ప్రాణ సంకటంగా, పరువు సమస్యగా మారుతుంది. బ్యాంకులో తీసుకున్న పంట రుణం డబ్బులు చెల్లించాలంటూ నిర్మల్ జిల్లా లక్ష్మణ చందకు చెందిన నాగభూషణ్ అనే రైతుకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అధికారులు ఈ నెల 4వ తేదీన నోటీసులు ఇచ్చారు. బ్యాంకులో 1,60,000 లోన్ తీసుకోగా అది వడ్డీతో కలిపి ప్రస్తుతం 2,32,000కు చేరింది. ఈ మొత్తాన్ని 15 రోజులు చెల్లించకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నోటీసులు హెచ్చరించారు. బ్యాంక్ అధికారులు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో ఆ రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చేసింది. ఇదే సమయంలో ఆనాడు విపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి తాము రూపాయలు 2 లక్షల దాకా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. రైతులు ఎవరైనా రుణం కట్టేసి ఉంటే మళ్ళీ వెంటనే వెళ్ళి అప్పు తెచ్చుకోవాలని డిసెంబర్ 9న తాము అధికారంలోకి రాగానే చెల్లిస్తామని చెప్పారు. అదే ఆశతో చాలామంది రైతులు అప్పు కట్టకుండా ఆగిపోయారు. ఇదే ఇప్పుడు వారికి సమస్యగా మారింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి 3 నెలలు దాటిపోయింది. అయినా ఇప్పటికీ వరకు రైతు రుణమాఫీ ఒక అడుగు కూడా. అంటే ఇక్కడ ఎన్ని రోజులైంది, ఇక్కడ ఎంత తీసుకోవాలన్నారు అంటే ఒక రైతు వచ్చేసి 60,000 రూపాయలు తీసుకుంటే అది ఎంత అయింది ఇప్పుడు లాస్ట్కి 2,32,000 అయింది. 32,000 అయింది. ఇది కట్టక అరే ఆయన రైతు కట్టుకుంటుండేనేమో, ఆ రైతు ఏమన్నా అప్పు తెచ్చుకొని 60,000 రూపాయలని క్లియర్ చేస్తుండేనేమో. కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే ముఖ్యమంత్రి గారు, ఆ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మీరు కట్టేది ఉంటే ఏమన్నా కట్టకండి, మేము రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. అంటే మొదటి దెబ్బ రైతులను మోసం చేసినటువంటి దెబ్బ డిసెంబర్ 9. డిసెంబర్ 9 అంటే ప్రజలారా, డిసెంబర్ 9 అంటే డిసెంబర్ 9 ఉన్నదా, ఈ డిసెంబర్ 9 2023 కాదు. వీళ్ళు చెప్పింది కరెక్టే, 2023 కాదు వీళ్ళు చెప్పేది. వీళ్ళు మనకు చెప్పింది డిసెంబర్ 9 2023, కానీ వీళ్ళు చేసేది ఎప్పుడు తెలుసా, మ్యాక్సిమం చేస్తారా చేయరా తర్వాత పెడితే డిసెంబర్ 9 2028. అప్పుడు ఎన్నికలు వస్తాయి, ఆ ఎన్నికల సమయానికి మేము 2 లక్షల రుణమాఫీ మాట మీద నిలబడ్డాం, బరాబర్ చేస్తాం, ఇగో రుణమాఫీ. అప్పటి వరకు ఈ రైతులు ఏమైపోవాలి సార్, ఈ రైతులు ఏమైపోవాలి? ఈ రైతులు 60,000 తీసుకున్నటువంటి రైతుకి 2,30,000 అయింది, 2,30,000 అయింది.
2,30,000 అయితే ఇప్పుడు మీరు 2 లక్షలు రుణమాఫీ చేసిన 32,000కు చేరింది. అంటే ఇక్కడ 60,000 తీసుకున్నా 60,000కు ఇంకో ఎంత 28,000 ఎక్కువ ఉంది. మరి ఆయన్నే కట్టుకుంటుండే కదా, మీరు కట్టకండి మేము చేస్తామని. ఇక నోటీసు 15 రోజుల సమయము. ఇక్కడ ఇంటి పక్కన తోటి పంచాయతీ, అక్కడ వేరోడు ఏమనుకుంటాడో అని బాధ, వచ్చిన పంట పండిస్తే వస్తలేనన్న బాధ, ఇవన్నీ రైతు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఇవే. ఈ బ్యాంకులకైనా కొంచెం ఉండాలి. ఒక రైతును ఇంత నోటీసులు ఇచ్చి భయపెడతా ఉన్నారు కదా, వేల కోట్లు లక్షల కోట్లు అన్నీ తీసుకొని వేరే దేశాలకు వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఎలాంటి చర్యలు ఉండవు. కానీ ఒక రైతు 60,000 తీసుకుంటే 2,32,000కు చేరితే నోటీసులు పంపిస్తూ ఉన్నారు. 2,32,000కు చేరంగానే నోటీసు పంపించారు. మరి లక్ష వేల కోట్లు తీసుకున్నటువంటి దొంగలను ఎందుకు పట్టుకుంటలేరు? వాళ్ళ మీద ఎందుకు ఇలాంటి నోటీసులు ఇవ్వట్లేదు? వాళ్ళ నుంచి రికవర్ చేసేంత దమ్ము బ్యాంకులకు ఉన్నదా? బ్యాంక్ అధికారులకు రైతులు తప్ప మరొకరు ఎవరు కనిపించరే. లోన్లు తీసుకొని పంగనామాలు పెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది మరి? వేల లక్షల కోట్లు మింగిన గురించి ఎవడు మాట్లాడాడు? 60,000 తన ఇంట్లోకి తెచ్చుకున్నాడా? ఆ పంట పండితే నువ్వు తినలేవా? ఒక రైతు పండించినటువంటి బియ్యం ఈ బ్యాంక్ అధికారులు తినలేదా? ఈ ముఖ్యమంత్రి గారు తినలేదా? ఏ రాజకీయ నాయకులు తింటలేరా? నేను తింటలేనా? మా అన్న తింటలేడా? మా కెమెరామెన్ నరేష్ అన్న తింటలేడా? మా రాకేష్ ఎవరు తింటలేరు, ఎవరు తింటలేరు. కానీ ఇక్కడ వేల కోట్లు మింగినోని కాడికేమో నోటీసులు పోవు, వాడేమో మంచి స్వచ్ఛందంగా వాడు ఫ్లైట్లు వేసుకుంటాడు, బండ్ల మీద తిరుగుతాడు, ఐపీఎల్ క్రికెట్లు ఆడతాడు, అన్నిటికన్నీ ఆడతాడు. విజయ్ మాల్యా కేసు ఎంతవరకు వచ్చిందండి? నీరవ్ మోడీ కేసు ఎంతవరకు వచ్చిందండి? లక్ష వేల కోట్ల బ్యాంకుల మా రుణాలు మేము బ్యాంకులలో దాపెట్టుకుంటే అవి వడ్డీల కింద వాళ్ళకిచ్చుకొని మీరు బాగుపడుకుంటా రైతులకు ఇంతగానమా నోటీసులు ఇస్తా ఉన్నారా? అంటే ఇప్పుడు బ్యాంకులను తప్పు పట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం తప్పు పట్టాలా? రాష్ట్ర ప్రభుత్వం కనీసం రైతు రుణమాఫీపై మాట్లాడినటువంటి దుస్థితి ఉంది. రైతు రుణమాఫీ దుస్థితికి ఇంతవరకు దిగజారడానికి కారణం ఈరోజు ఈ రైతు ఈరోజు ఇంతవరకు 2,32,000 వరకు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. గతంలో మీరు ఏం కట్టకండి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో గాళ్ళ మేడలు కట్టిరు, గాళ్ళ దీపం పెట్టి మొక్కురి అంటే మేము తెలంగాణ సమాజం నమ్మడం ఒకసారి నమ్మడం మొదలు పెడితే వాడిని నమ్మి వాని వెనుక వాడు ఒక మన గొర్రెల గుంపు లాంటిది. ఒక గొర్రె ముందర పోతుందంటే ఆ గొర్రె వెనుక ఇంకో గొర్రె ఉంటుంది.
అలాంటిది మీరు ఒక రైతుని ఇలా క్షోభ పెట్టడం, ఇలా ఒక రైతు కాదు, telangana సమాజంలో, telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో చాలామందికి నోటీసులు అందాయి. రైతు రుణమాఫీ ఎప్పుడు సార్ అని అడిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నన్నే అడిగారు కాల్ చేసి. అది కూడా నేను పక్కకు పోయి మాట్లాడినటువంటి కాల్స్ కాదు, లైవ్లోనే మాట్లాడినా. ఒకసారి జనవరి ఫిబ్రవరికి సంబంధించినటువంటి వార్తలు చూడండి, జనవరికి సంబంధించినటువంటి వార్తలు చూడండి, ఫిబ్రవరికి సంబంధించినటువంటి వార్తలు చూడండి. నా దాంట్లో మీతో నేను చాలామంది సార్ నోటీసులు వస్తూ ఉన్నాయి, రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తాడు సార్, 2 లక్షలు అన్నాడు, మేము ఆయన చేస్తాడన్న నమ్మకంతో కట్టలేదు. ఇప్పుడు మేము కొంతమంది ఏమో కట్టిరు, సరే ఉన్న అప్పు కడదాము, తర్వాత ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉంది కడితే తర్వాత కాలంలో 2 లక్షల రూపాయల లోన్ వస్తుంది కాబట్టి తెచ్చుకొని బిడ్డ పెళ్ళో ఏదైనా పంట పొలమో లేదా ఏదైనా తోటనో పెట్టుకుందామనే ఆలోచనలు ఉండే రైతులు. కట్టిన అప్పు తెచ్చి కట్టినోడికేమో వాడ వడ్డీ పెరుగుతుంది, ఇక్కడ కట్టని వాళ్ళకేమో ఈడ వడ్డీ పెరుగుతూ ఉన్నది. రైతు ఏమైపోవాలి సార్ మీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాజ్యంలో? ఇవి అసలు వీళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నారు చూస్తారా? కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మంత్రులకు నెత్తికి కొమ్ములు వచ్చినట్టున్నాయి. వాళ్ళ ఒక ఆయన మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఏం మాట్లాడతాడో చూపిస్తా ఒకసారి. అది ఏం మాట్లాడుతూ ఉన్నారంటే వాళ్ళు పూర్తి స్థాయిలో ముడ్డి మీదంతా అని ఒక మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మీకే సంబంధం, ఎవరికి సంబంధం లేదన్నట్టు ఇంకొక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి అది మీకు చూపిస్తా. అయ్యో ఈయన ఏం మాట్లాడుతున్నాడు చూడరు ప్రజలారా. తుమ్మల నాగేశ్వరరావు ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి నేత, ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడరు.
కాంగ్రెస్ పార్టీ అంటేనే అది ముస్లిం సోదరుల యొక్క పార్టీ, ముస్లింల యొక్క పార్టీ. అది ఆ పార్టీ మీ సొంతం. మీ యొక్క హస్తం లేకుండా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అధికారంలోకి రాలే. ఇప్పుడు మళ్ళీ వస్తుంది అంటే అది ముస్లిం సోదరి సోదరీమణుల యొక్క త్యాగం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ముస్లింలు ఎక్కడుంటే అక్కడ అన్ని నియోజకవర్గాల్లో ఈనాడు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అంటే మీ యొక్క అల్లా దయ, అల్లా కృప ఈ
ఈయనది అయిపోయింది కదా, ఈయనది వస్తుంది చూడరు. ఈయన కూడా
సార్ నమస్తే.
నమస్తే.
నా అమ్మ తిరుపతి గౌడ్ సార్. అమ్మని కూడా తిరుపతి గౌడ్ సార్. నేను
చెప్పండి.
ఇప్పుడు మీ అమ్మని కూడా వస్తున్నారు కదా.
అవును,
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ బొచ్చెడు ఉన్నాయి స్కూల్లో. అది
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? బుద్ధి లేదా? వేదానా కొడుకులకు ఇంతకుముందు ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నా పర్మిషన్ అది.
సార్
వాడవాడా నన్ను ఆపుతా అంటాడు, మంచిగా రిక్వెస్ట్ చేస్తే ఆగుతా. అడ్డుకుంటా అంటే ముట్టి ముట్టి వాడకూడదు నా కొడుకులో ఉన్నా.
రిక్వెస్ట్
ఏం తమాషా చెప్తురా పోషిన నా కొడుకులు? నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు లేరు, మీ ఊరోళ్ళంతా ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డుకునే చెప్తారా? ముట్టి ముట్టి పొక్క నేను కూడా రాలబడతా, రకాలు చేయకూడదు.
ఏ ఏ.
ఇది ప్రజలారా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ప్రజలే మా ధ్యేయం, ప్రజలే మా సర్వస్వం, ప్రజల కోసమే పోరాడతాం అని చెప్పినటువంటి నేతలు వీళ్ళు. ఆయన ఏమంటా ఉన్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన గురించి మాట్లాడదాం ఫస్ట్. మొదటగా ఆయన ఏమంటా ఉన్నాడు, ఇది ముస్లింల పార్టీ, కాంగ్రెస్ అంటేనే హస్తం లేని, ముస్లిం లేనిది హస్తం లేదు అని అన్నాడు. సరే సార్, మేము ఒప్పుకుంటాం, అంతా మీదే, అంతా మనదే, ఓకే. మరి దీనిలో కూడా ముస్లిం రైతులు ఉంటారు కదా, మరి ముస్లిం రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తూ ఉంది? వాళ్ళకేమన్నా సరే ముస్లింల పార్టీ అని మీరు ఒప్పుకున్నారు కదా, మీరు ఒప్పుకున్నటువంటి తరుణంలో రైతు రుణమాఫీ ముస్లింలకు ఏమైనా చేసిరా? ముస్లింలకు సోదరులకు చేయాలి కదా. మీరు హస్తం అంటేనే ముస్లిం అని చెప్పారు, సరే బాగుంది, అంతా బాగుంది, అందరు మంచిగా ఉండాలి. మరి మా రైతులకు ఇబ్బంది ఎందుకు పెడతా ఉన్నారు అంటే ఈయన ఒక హిందూ రైతు కాబట్టి ఈయన ఇబ్బంది పెడతా ఉందా కాంగ్రెస్ పార్టీ? ఇప్పుడు ఈయన పేరేం పేరు ఉంది, నాగభూషణ్. నాగభూషణ్ అనే వ్యక్తి హిందూ రైతు కాబట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉందా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, కాకపోతే అధికారులు కావచ్చు. మరి ముస్లింలకు ఏమైనా ఎక్కువ శాతం ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి ఏమైనా రైతు రుణమాఫీ చేసిర్రా? ఎవరికి చేయలే. ఎందుకు మరి ఒక వర్గానికి సంబంధించినటువంటి నేతలుగా, ఒక వర్గానికి సంబంధించి మేము ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళమని బహిరంగంగా చెప్తా ఉన్నారు? ఎవరికి చేయలే ప్రజలారా. కాకపోతే ఎవరైనా బ్యాంక్ అధికారులు మీ ఇంటి దగ్గరకు వస్తే రుణమాఫీ చేస్తా అన్నారు కదా, చేయమని అంటే వాళ్ళని అడగని ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారో సమాధానం చెప్పండి. హైదరాబాద్కు వాటర్ వార్నింగ్, నల్ల నీళ్లు తాగడానికే వాడాలి, ఇతర అవసరాలకు వాడితే కఠిన చర్యలు, భారీగా ఫైన్లు, నల్ల కనెక్షన్ కట్ చేస్తాం. మహానగర ప్రజలకు వాటర్ బోర్డు హెచ్చరిక. దీనికంటే ముందు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్.